నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
అపర్ణ.
అపర్ణ గారు ఏం చేస్తుంటారండి?
షాప్ చూసుకుంటా ఉంటా.
షాప్ చదువు
ఒకప్పుడు టీచర్‌గా చేసేదాన్ని. ఇప్పుడు షాప్ చూస్తాను.
టీచర్గా చేసి షాపు ఏంటి, ఎందుకని?
ఎందుకనంటే ఇంకా అంటే మా అత్తగారికి బాలేదులే రీసెంట్‌గాని మానేసేవాల్సొచ్చింది. పక్షవాతం వచ్చిందని అందుకని.
దానివల్ల సో వర్క్ చేసి ఇది చూసుకో.
ఆపేసేసి ఇయి చూసుకుంటా ఆమెను చూసుకుంటున్నాం.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుందండి?
ఈసారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసొస్తేనే బావుంటది.
చంద్రబాబు అంటే కూటమి వస్తే.
అది.
ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
ఏం బాలేదులెండి. అస్సలు బాలా. అసలు మనకైతే ఏం డెవలప్ అయిందనేది కూడా అర్థం కావట్లా. వీళ్ళందరూ అవుతున్నారులే గానీ ఎవరు వాళ్ళు వీళ్ళు అవుతున్నారేమో గానీ ఎవరు మామూలుగా అయితే ఏం అవ్వట్లే. రోడ్లు గానీ, ఈ రోడ్లు ఎన్ని లారీలు పోతాయండి అసలకి.
మరి ఇక్కడ తిరిగేటప్పుడు నేను చాలా మందిని అడిగి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ప్రతి ఒక్కరు అసలు ఇక్కడ సమస్యే లేదా అంటున్నారు.
ఎందుకు లేదు? ఇది ఇప్పుడు జగన్ పరిపాలన కాబట్టి ఆల్రెడీ సమస్య ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ రోడ్డు ఎంతుంది? ఈ రోడ్లోనే ఎన్ని లారీలు పోతున్నాయి అనుకుంటున్నారు? చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు. ఎంతమంది తిరుగుతున్నారు? మరి ఆ రోడ్డు ఏమైనా చూసారా ఎవరన్నా వచ్చి? మరి ఇది ఇక్కడి నుంచి మళ్ళీ ఆ గుడి దాకా చిన్న రోడ్లే మళ్ళీ. ఎవరు అసలు పట్టించుకోవట్లేదండి. నిజంగా చెప్తున్నాను, ఎవరు పట్టించుకోవట్లేదు అది. అసలు జగన్ అయితే మరి రోడ్డు వేస్తామన్నారు, ఏం వేశారు రోడ్డు? అసలుకి వేయట్లేదు అది.
మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడ వస్తున్నారని ప్రచారాలకి తిరుగుతుంటారు కదా,
వస్తారు, కాకపోతే ఏమో మరి ఈ రోడ్లు మట్టికి ఎవరు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లా.
రోడ్డు వేయాలండి, రోడ్డు అయిపోతే ఎట్లాగే అందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, చిన్నపిల్లలు వస్తూ ఉంటారు. రోడ్లు అయిపోతే ఎట్లాగా? అది రోడ్డు మట్టికి చాలా అదే అసలు మెయిన్ పాయింట్ అదండి.
సరే, ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ గారు నిలబడుతున్నారు, మరి ఆయన గెలిపిస్తారా అండి?
గెలిపిస్తామండి, తప్పకుండా గెలిపిస్తాం. ఎందుకంటే చూడాలి కదా అందరినీ, అందుకని గెలిపిస్తాము. చూసి తర్వాత ఇంకా దాన్ని బట్టి.
ఓకే అండి, Thank you.
అదండి.